డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఎంతో శక్తివంతమైన శనిత్రయోదసి. ఆ రోజున ఈ ఆరు రాశుల వారు ఈ యొక్క మంత్రం జపిస్తే చాలు, కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అదృష్టం పట్టబోతుంది. మీకు వంద శాతం ఇలానే జరగబోతుంది. అసలు ఈ రాశుల వారికి ఎలా ఉండబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రాసుల వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా.
శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారాగానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight.
మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి చాలా ఏళ్ళుగా అది శని అనేది వీరికి పట్టు ఉంది. ఈ రాశి వారికి ఏంటంటే ఇప్పుడు ఒక మంత్రం జపిస్తే చాలు, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా అవుతాయనే చెప్పవచ్చు. ఇప్పుడైతే ఈ వృషభ రాశి వారికి అదృష్టం అనేది బాగానే కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు ఇక తిరుగుండదనే చెప్పాలి. అంత అద్భుతమైనటువంటి అదృష్టం అనేది ఇప్పుడు వీరు అధికంగా చూడబోతున్నారు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా అదృష్టం అనేది అధికంగానే చూస్తారని చెప్పవచ్చు. ఈ వృషభ రాశికి చెందిన వారు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి చిహ్నముగా శాస్త్రములందు చెప్పబడి అన్నది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. శ్రతముగా ఉండుట, ఆనందంగా ఉండుట, వాత్సల్యం కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అచంచల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రములు. తర్వాత రాశి karkataka rasi. karkataka rasi వారికి అయితే ఇప్పుడు వీరికి కూడా ఇప్పుడు శని అనేది ఉంది. ఈ karkataka rasi వారు కూడా ఈ యొక్క మంత్రం జపిస్తే మీకు కూడా కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయనే చెప్పవచ్చు. ఈ karkataka రాశికి చెందినవారు పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు karkataka రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేకపోతే అనబడు జలచరం ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములందు చెప్పబడినది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. karkataka రాశి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. కావున ఈ రాశి వారు ఏంటంటే వీరి మనస్తత్వం చాలా సున్నితంగా మంచి పనులు చేయాలనేటువంటి తపన వీరికి ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం వల్ల చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా ఎక్కువగానే వస్తాయని చెప్పాలి. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కూడా ఈ ఇప్పుడు వీరికి శని అనేది ఉంది. ఈ వృశ్చిక రాశి వారు కూడా ఈ యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా జపించాలి. అలానే మీరు ఈ రాశుల వారికి ఇప్పుడు మార్పు అనేది కూడా కనిపిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి చెందిన వారు విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణరీత్యా ఈ రాశి స్థిరమైనది, అనగా ఈ రాశి వారు అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడు ధోరణి విధులు మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారు జల స్వభావం అయినందువల్ల బయట పడకుండా పళ్ళు చక్క పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరగపోనివి ఏవి జరగాల్సిన స్పష్టమైన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు వీరితో పంచుకుంటారు. ఈ రాశి వారికి అయితే ఇప్పుడు మార్పు అనేది బాగానే కలిసి వస్తుంది. అలానే తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారు కూడా వీరికి శని అనేది ఉంది. ఈ మకర రాశి వారు కూడా ఈ యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా జపించాలి. మీకు ఇక తిరిగే ఉండదు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ మకర రాశికి చెందిన వారు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చర్రాశి, భూతత్వ రాశి అని అంటారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రం అయినటువంటి జంతువు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఇందులో మొసలి గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టు పడితే దాన్ని వదిలిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టు పడుతుందో అదే విధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసేంత వరకు కూడా వదిలిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదే విధంగా వీరి మనస్సు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఈ రాశివారు ఏదైనా తమకు వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వీరు మంచి శరీర బలం కలిగి ఉంటారు. భోజన ప్రియులని చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలు బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. అలానే తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి కూడా ఇప్పుడు శని అనేది కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారు కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మీరు ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే చాలు, మీకున్న అన్ని కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా అదృష్టమే చూస్తారని చెప్పవచ్చు.
ఈ కుంభరాశికి చెందినవారు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిరరాశి, వాయుతత్వ రాశి, శీర్షోదరాశి అని పిలుస్తారు. ఒక జల కుటుంబం ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడినది. ఈ రాశి జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరం, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. అలానే ఆఖరి రాశి మీనారాశి. మీనారాశి వారికి కూడా ఇప్పుడు కష్టాలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ మీనారాశి వారు కూడా చాలా జాగ్రత్తగానే ఉండాలి. అంటే ఇప్పుడైతే మీకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మీకు ఉన్న అన్ని కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు కూడా తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని జపించాలి. ఈ మీనారాశికి చెందిన వారు ఎప్పుడూ కూడా పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి ఈ రాశి చక్రంలో చివరిది. మీనారాశి వారికి ఇప్పుడైతే అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. ఈ మీనారాశి వారు ఎప్పుడూ కూడా స్వసిద్ధముగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకోరు. వీరికి అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పవచ్చు. ఈ రాశుల వారు ఏంటంటే ఖచ్చితంగా మీరు మీ మంత్రాన్ని జపించాలి. అంటే గతంలో మీకు చాలా ఏంటంటే చాలా మీకు కష్టాలు అనేవి శని అనేది మీకు పట్టి పీడిస్తుంది. కానీ ఇప్పుడు అలా కాదు. మీకున్న అన్ని కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోవాలంటే ఈ ఆరు రాసుల వారు ఈ యొక్క మంత్రాన్ని జపించాలి. అదేంటంటే నీలాంజన సమాభాసం రవి పుత్రం యమ అగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే మీకు అంతా కూడా శుభాలే కలుగుతాయి, అంతా కూడా బాగుంటుంది. ఓకే అండి, చూశారు కదా ఈ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మీరు మర్చిపోకండి. Thank you for watching.